ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఎనిమిదవ తేదీ నుండి డిసెంబర్ పద్నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం పన్నెండవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారంలో అనేక ఆరోగ్య సమస్యలు మీకు ఇబ్బందిని కలిగిస్తాయి. అలాగే కేతు ఆరవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం నష్టాన్ని చవిచూస్తారు. ఈ వారం ప్రారంభంలో చాలా డబ్బు ఖర్చు చేయవచ్చు. దీని కారణంగా కొంత ఆర్థిక ఇబ్బంది ఉంటుంది. అలాగే మీరు ఆర్థిక వ్యవహారాల్లో చాలా ప్రణాళికబద్ధంగా ఉండాలి. ఇంకా ఈ వారం అనేక ఆరోగ్య సమస్యలు మీకు ఇబ్బందిని కలిగిస్తాయి. ఈ సందర్భంలో ముఖ్యంగా మీ కళ్ళు, చెవులు మరియు ముక్కును జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే మీకు సంబంధించిన ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. మీరు ఈ వారం మీ స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో సమావేశానికి వెళ్తున్నట్లయితే మీ డబ్బును తెలివిగా ఖర్చు చేయాలని మీకు సలహా ఇస్తారు. అలాగే ఈ సమయంలో మీరు ప్రారంభంలో చాలా డబ్బు ఖర్చు చేస్తారు. తద్వారా మీరు తర్వాత ఆర్థిక సంక్షోభంలో పడాల్సి ఉంటుంది. కావున జాగ్రత్త. ఇంటి యువ సభ్యులతో మీ సంబంధాన్ని మెరుగుపరచడానికి ఈ వారం మీకు సహాయం చేస్తుంది. దీని కారణంగా మీరు మీ ప్రభువులను చూపిస్తూ మీ కుటుంబాన్ని వెంట తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తారు. దీనికోసం మీరు అన్ని కుటుంబాల్ని ఒక ట్రిప్ లేదా పిక్నిక్ లో ఎక్కడో సందర్శించడానికి కూడా ప్లాన్ చేయవచ్చు. ఇంకా ఈ వారం మీ పని పూర్తయిందని అర్థం చేసుకోవడం మర్చిపోయి మీరు ఆతృతలో వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ సమయంలో సన్నిహిత ఎవరైనా లక్ష్యాన్ని సాధించడంలో మీకు సహాయపడడానికి ముందుకు రావచ్చు. అయినప్పటికీ మీరు మీరే ముఖ్యమని భావిస్తారు మరియు వారి సహాయం తీసుకోవడానికి నిరాకరిస్తారు. మీరు వైఫల్యంగా భరించాల్సి ఉంటుంది. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం దుర్గాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పన్నెండవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.